So hi friends, welcome back to our channel. So friends, మీ యొక్క మొబైల్ చాలా హ్యాంగ్ అవుతుందా, అలాగే ఎక్కువగా హీటింగ్ అవుతుందా, దానికి సంబంధించి మనం ఎలాంటి సెట్టింగ్ చేయాలి, సో హీట్ అవ్వకుండా అలాగే మీ యొక్క మొబైల్ హ్యాంగ్ అవ్వకుండా ఎలాంటి సెట్టింగ్ చేయాలి. సో మీరు ఏదైనా అప్లికేషన్ ఓపెన్ చేసేటప్పుడు మీ యొక్క మొబైల్ చాలా అప్లికేషన్స్ కానీ అలాగే వాట్సాప్ కానీ అలాగే ఏదైనా సెట్టింగ్స్ కానీ సో ఏదైనా మీరు ఆపరేటింగ్ చేసినప్పుడు చాలా స్లోగా ఓపెన్ అవుతుందా, అయితే మీ మొబైల్లో జంక్ ఫైల్స్ కానీ కొన్ని సెట్టింగ్ అయితే మనం క్లియర్ చేయవలసి ఉంటుందన్నమాట. ఆ సెట్టింగ్స్ ఏంటి, వాటికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియో తెలుసుకుపోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు Fast Time Tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియోని అయితే చిన్న లైక్ చేసి కామెంట్ సెక్షన్లో గుడ్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So so friends, అందుకోసం మీరు ముందుగా ఒక త్రీ సెట్టింగ్ అయితే కంపల్సరీగా చేయవలసి ఉంటుందన్నమాట. అందుకోసం మీరు ముందుగా ఏం చేస్తారంటే మీ యొక్క మొబైల్లో సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేస్తారంటే స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసి మనకి ఇక్కడ యాప్స్ అనే ఒక సెక్షన్ ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ యాప్స్, ఈ యాప్స్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత మనకు మేనేజ్ యాప్స్ అనే మరొక సెట్టింగ్ ఉంటుంది, దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీ మొబైల్లో ఉన్నటువంటి ఆల్ అప్లికేషన్స్ అయితే ఇక్కడ మీకు కనిపించడం జరుగుతుందన్నమాట. సో జరిగిన తర్వాత మీరు ఇక్కడ నుంచి ఒక సెట్టింగ్ అయితే చేయవలసి ఉంటుంది అనమాట. ఆ సెట్టింగ్ ఏంటంటే చూడండి, మనకు సో గూగుల్ ప్లే సర్వీసెస్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. ఆ సెట్టింగ్ మనం క్లియర్గా సో ఇక్కడ నుంచి చేసినట్లయితే మీ యొక్క మొబైల్ ప్రాసెసర్ పైన ఎలాంటి భారం పడకుండా, సో హ్యాంగ్ అవ్వకుండా, హీట్ అవ్వకుండా మనకు చాలా ఫాస్ట్ అండ్ సూపర్ ఫాస్ట్గా వర్క్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, స్క్రోల్ డౌన్ చేస్తే మనకి ఇక్కడ గూగుల్ ప్లే సర్వీసెస్ అనే ఒక సెట్టింగ్ ఉంటుందన్నమాట. ఈ విధంగా మీరైతే ఒకసారి మీ మొబైల్లో చూడండి. సో ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. సో చూడండి, గూగుల్ ప్లే సర్వీసెస్ అని ఇక్కడ ఉంది. సో దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మనకు క్లియర్ డాటా ఆప్షన్ ఉంటుంది. సో దీనిపైన మీరు ట్యాప్ చేసి మీకు క్లియర్ క్యాచ్ అనే ఒక సెట్టింగ్ వస్తుంది అనమాట. క్లియర్ క్యాచ్ అనేది చేసేయండి. దీని ద్వారా మీ యొక్క మొబైల్ పైన ఎక్కువ హీట్ అవ్వకుండా, హ్యాంగ్ అవ్వకుండా మనకైతే చాలా సూపర్ ఫాస్ట్గా పనిచేయడం జరుగుతుంది అనమాట. అలాగే నెక్స్ట్ వన్ సెట్టింగ్ వచ్చేసి బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ మొబైల్లో మనకు లొకేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, మరొక సెట్టింగ్. సో లొకేషన్ అనమాట. ఈ విధంగా స్క్రోల్ డౌన్ చేసి ఇక్కడ చూడండి, మనకు లొకేషన్ అనే ఒక సెట్టింగ్ ఉంది. సో ఈ లొకేషన్ పైన ట్యాప్ చేయండి. సో చూడండి లొకేషన్, ఈ లొకేషన్ ఆప్షన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు చూడండి లొకేషన్ యాక్సెస్ ని ఆన్ చేసేయండి. దాని తర్వాత కొద్దిగా స్క్రోల్ డౌన్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు లొకేషన్ సర్వీసెస్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనకు వైఫై స్కానింగ్ అలాగే బ్లూటూత్ స్కానింగ్ అనే రెండు ఆప్షన్స్ మనకి ఇక్కడ ఆన్లో ఉన్నాయి. చూడండి, ఇక్కడ ఆన్లో ఉంది. సో ఇక్కడ చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ బ్లూటూత్ స్కానింగ్ ఉంది ఇక్కడ. సో ఇది కూడా మనకు ఆన్లో చూపిస్తుంది. ఇది ఆన్లో ఉంటే మనకు ఆటోమేటిక్గా మీ యొక్క ప్రాసెసర్ పైన వెయిట్ పడి హెవీగా అయితే హ్యాంగ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో చూడండి, మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు wifi scanning, so wifi password కానీ అలాగే ఎక్కడెక్కడ వైఫై ఉంది అది సెర్చ్ చేయడానికి వైఫై స్కానింగ్ అనేది పనిచేస్తుంది. అలాగే బ్లూటూత్ స్కానింగ్ కూడా సేమ్ యాస్టీజ్ అనమాట. సో ఇవి మనకు ఎక్కడ వెళ్ళినా సో మనం బ్లూటూత్ ఆన్ చేయంగానే అలాగే వైఫై స్కానింగ్ వైఫై ఆన్ చేసిన వెంటనే సో మన సరౌండింగ్లో ఉన్నటువంటి వైఫై అయితే మనకు కనిపించడం జరుగుతుంది అనమాట. అప్పుడే మనం ఆన్ చేసుకొని చూసుకోవచ్చు. సో వీటిని అయితే ముందుగా మీ మొబైల్ నుంచి ఇక్కడ నుంచి ముందుగా వీటిని అయితే ఈ సెట్టింగ్ అయితే ఆఫ్ చేసేయండి ఈ విధంగా. సో ఇక్కడ బ్లూటూత్ స్కానింగ్ కూడా ఇక్కడ నుంచి ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసిన తర్వాత మీరు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత సో మళ్ళీ మీరు మీ యొక్క మొబైల్లో సెట్టింగ్ ఓపెన్ చేయండి. ఈ థర్డ్ వన్ సెట్టింగ్ అనమాట. సో ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ అబౌట్ ఫోన్ పైన ట్యాప్ చేయండి. అబౌట్ ఫోన్ పైన ట్యాప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎంఐయుఐ వర్షన్ కనిపిస్తూ ఉంటుంది. వేరే మొబైల్లో బిల్డ్ నెంబర్ అని ఉంటుంది అనమాట. సో దానిపైన సెవెన్ టైమ్స్ ఈ విధంగా మీరు ట్యాప్ చేశారనుకోండి, సెవెన్ టైమ్స్ మీకు డెవలపర్ ఆప్షన్ అనేది ఆన్ అయిపోతుంది. ఈ డెవలపర్ ఆప్షన్ ఆన్ అయిన తర్వాత మీరు బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ స్క్రోల్ డౌన్ చేసి మనకు అడిషనల్ సెట్టింగ్ అనే ఒక సెట్టింగ్ ఉంటుందన్నమాట. సో చూడండి అడిషనల్ సెట్టింగ్స్, ఈ అడిషనల్ సెట్టింగ్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు డెవలపర్ ఆప్షన్ అనేది కనిపిస్తుంది ఇక్కడ చూడండి. సో డెవలపర్ ఆప్షన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇందులో ఒక సెట్టింగ్ అయితే మనం చేయవలసి ఉంటుంది అనమాట. ఆ సెట్టింగ్ ఏంటంటే సో స్క్రోల్ డౌన్ చేయండి, కిందికి వచ్చేయండి మొత్తంగా. కిందికి వచ్చిన తర్వాత మనకు విండో యానిమేషన్ స్కేల్స్ అలాగే కొన్ని సెట్టింగ్స్ ఉంటాయి, వాటిని కంప్లీట్గా మనము ఆఫ్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో చూడండి విండో యానిమేషన్ స్కేల్. సో ఇక్కడ చూడండి మనకి ఇది వన్ ఎక్స్లో ఉంది చూడండి. వన్ ఎక్స్లో ఇది కాకుండా మనకు యానిమేషన్ స్కేల్ అనేది ఇక్కడ నుంచి కంప్లీట్గా మీరు ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేస్తే మీ యొక్క మొబైల్ చాలా సూపర్ ఫాస్ట్గా ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా హ్యాంగ్ అవ్వకుండా తొందరగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. విండో యానిమేషన్ స్కేల్ ఆఫ్ చేసేయండి. ట్రాన్సిషన్ యానిమేషన్ స్కేల్ కూడా ఇది వన్ ఎక్స్లో ఉంది, దీన్ని కూడా యానిమేషన్ స్కేల్ అనేది ఆఫ్ చేసేయండి. దాని తర్వాత యానిమేటెడ్ డ్యూరేషన్ స్కేల్ ఇది కూడా మనకు వన్ ఎక్స్లో ఉంది, దీన్ని కూడా యానిమేషన్ ఆఫ్ అనేది చేసేయండి. ఈ విండో యానిమేషన్ స్కేల్ అలాగే ట్రాన్సిషన్ యానిమేషన్ స్కేల్ అలాగే యానిమేటెడ్ డ్యూరేషన్ స్కేల్ ఈ మూడింటిని మీరు కంప్లీట్గా ఆఫ్ చేశారనుకోండి, మీ యొక్క మొబైల్ వచ్చేసి చాలా సూపర్ ఫాస్ట్గా హ్యాంగ్ అవ్వకుండా హీట్ అవ్వకుండా మీ మొబైల్ ప్రాసెసర్ పైన లోడ్ పడకుండా మనకైతే చాలా సూపర్ ఫాస్ట్గా వర్క్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మోస్ట్ అండ్ మస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి మనకు బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ అనమాట. మన బ్యాక్గ్రౌండ్లో ఆటోమేటిక్గా ఫోర్ ఫైవ్ అప్లికేషన్ అనేది రన్ అవుతూ ఉంటాయి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా రన్ అవుతూ ఉంటాయి అనమాట. ఇవి చాలా వరకు మన బ్యాటరీని కన్జ్యూమ్ చేస్తాయి, ఆటోమేటిక్గా మొబైల్ హీట్ అలాగే హ్యాంగ్ అవుతుంది అనమాట. సో అందుకోసం మీరు ఏం చేయాలంటే ఇక్కడ మనకు బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ అనే ఒక లిమిట్ అనే ఒక సెట్టింగ్ ఉంటుంది చూడండి, బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ లిమిట్. సో ఇది మనకు స్టాండర్డ్ లిమిట్లో ఉంది చూడండి. సో దీన్ని మీరు నో బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్ అని సెలెక్ట్ అనేది చేసేయండి. దాని తర్వాత మీ మొబైల్లో బ్యాక్గ్రౌండ్ ప్రాసెస్లో ఎలాంటి అప్లికేషన్స్ అనేవి రన్ అనేది కాదనమాట. ఆటోమేటిక్గా చూడండి మీ మొబైల్ ఇప్పుడు ఏ అప్లికేషన్ ఓపెన్ చేసినా చూడండి చాలా సూపర్ ఫాస్ట్గా మనకైతే ఓపెన్ కావడం జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా చూడండి. సో జల్దీ సో మీరు ఏది ఓపెన్ చేసినా సరే విత్ ఇన్ సెకండ్లో మీకు ఓపెన్ అయిపోతుంది చూడండి. సో ఈ విధంగా నేను చెప్పినటువంటి ఫోర్ సెట్టింగ్ అయితే కంప్లీట్ మీరు చేసుకోండి. దాని తర్వాత మీ యొక్క మొబైల్ యొక్క రిజల్ట్ చూడండి. సో దాని తర్వాత మీరే కామెంట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.